Welcome to D Media. పరిచయం అవసరం లేని పేరు లాస్ ఏంజల్స్. అవునండి, ప్రపంచంలోనే సినీ పరిశ్రమకి తలమానికంగా ఉన్న నగరం లాస్ ఏంజల్స్. మరి వాళ్ళ లాస్ ఏంజల్స్ అగ్నిలో ఆహుతిగా మారిందండి. గతంలో ప్రకృతి విపత్తు వల్ల, కారు చిచ్చు ప్రభావం వల్ల కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు తగలబడిపోయాయి. వందల సంఖ్యలో నివాస భవనాలు కూడా తగలబడిపోయాయి. కానీ ఇవాళ ట్రంప్ ప్రభుత్వం అక్రమ వలసదారులను గుర్తించడం, అలాగే గ్రీన్ కార్డ్ హోల్డర్లను గుర్తించి వారిని కూడా వారి వారి దేశాలకి పంపించే ఉద్దేశంతో గ్రీన్ కార్డ్ హోల్డర్లని అక్రమ వలసదారులుగా చేర్చి వారిని కూడా వారి దేశాలకు పంపించే ప్రక్రియ వేగవంతం చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన నిరసన ఉద్యమం హింసాత్మకంగా మారింది. ఆ క్రమంలోనే నిరసనకారులు వందల సంఖ్యలో పబ్లిక్ ఆస్తులను తగలబెట్టడం ప్రారంభించారండి. ఉద్యమం హింసాత్మకంగా మారింది. అది ఇక ఎటువైపు దారితీస్తుందో wait and watch. Thank you. Please subscribe our channel and support me.